హాయ్ అండి, welcome to my channel Sasi Tales. ఇవాళ మనం చికెన్ పికిల్ ఎలా చేసుకోవాలో చూసిద్దాం. ముందుగా చికెన్ వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసుకొని పొయ్యి మీద పెట్టేసుకొని మగ్గిచ్చేసుకోవాలి. ఆ చికెన్లోని వాటర్ అంతా ఇంకిపోయే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు చూస్తే వాటర్ అంతా ఇంకిపోయింది. సో ఇలా వాటర్ అంతా డ్రై అయిపోయే వరకు మనం మగ్గించుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని పక్క తీసేసుకుందాము.
వెలిగించి కళాయి పెట్టుకున్నాం, ఆయిల్ పోసుకున్నాం. బాగా కాగిన తర్వాత చికెన్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత చికెన్ వేసేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
అలా.
ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఎల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్ బ్రౌన్ వచ్చిన తర్వాత అల్లం వెల్లిగడ్డ వేసుకోవాలి. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. వచ్చిన తర్వాత బంద్ చేసేయడమే. బంద్ చేసి ఒక స్పూను ధనియాల పొడి, గరం మసాలా ఒక హాఫ్ స్పూను, ఉప్పు ఒక స్పూను, పసుపు కొంచెం, కారం కొంచెం చల్లారిన తర్వాత వేద్దాం. ఎందుకంటే వేడి మీద వేస్తే నల్లగా అయిపోయి కలర్ చేంజ్ అవుతుంది. కొంచెం చల్లారిన తర్వాత టూ టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ఆవపిండి, మెంతిపిండి. బాగా చల్లారిన తర్వాత నిమ్మరసం వేసుకుందాం. అంతే, ఫినిష్. చల్లారిపోయిన తర్వాత చివరికి కొంచెం నిమ్మరసం చల్లు కలుపుకోవాలి. అంతే, స్టోర్ చేసుకోవటం బాటిల్లో. చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది.
మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Please do like, share and subscribe to Sasi Tales.